అందరికీ నమస్కారం అండి. కుందుర్పి కొండ అనగానే కుసుమగిరి అనే పేరు గుర్తుకు వస్తుంది. కుసుమగిరి అనేది శ్రీకృష్ణదేవరాయల వాళ్ళ కాలం నుంచి పెనుగొండ నుంచి ఇక్కడ కుందుర్పికి వచ్చి చిత్రదుర్గం కోట, అలా పలు రకాల ఎన్నో కోటలను వాళ్ళు విస్తరించారనమాట. కుందుర్పి అనగానే పెద్ద కొండ, కుందుర్పి పెద్ద కొండ అంటే కుసుమగిరి కోట. ఇది ఎంత పెద్ద కొండ అంటే మొత్తం చుట్టుపక్కల ఎక్కడ ఎటు చూసినా ఎక్కడి నుంచైనా బాగా కనిపించే కొండ అనమాట. చాలా ఎత్తు ప్రదేశం, అందమైన ప్రదేశం, అందమైన కొండ, మంచి ఊరు. అసలు ఎంతో నాగరికతను పెంపొందించుకుంది అది. చాలా క్రీస్తు పూర్వం నుంచి అది చాలా ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇది మన నరసింహస్వామి దేవాలయం, చాలా క్రీస్తు పూర్వం దేవాలయం ఇది. ఇటువైపునే వీరభద్ర స్వామి దేవాలయం ఉంది. ఇవి ఎన్నో ఏళ్ళుగా చాలా ప్రాచుర్యాన్ని పొందాయి అన్నమాట. ఇలాంటి అందమైన కొండకి పైన గోపురం దగ్గర పెయింట్ వేసేకి వెళ్ళే వాళ్ళు ఎప్పుడైనా ఎవరైనా కానీ, అలా వేసినప్పుడల్లా దాన్ని అది మిగిలిన వైట్ వాష్ని కిందకి వేసేవారు. అది అంటే ఉన్న అందము కొద్దిగా పోయిందనమాట. అది చాలామంది మేము మాలాంటి వాళ్ళు జీర్ణించుకోలేకపోయాము. ఇది అందమైన కొండ, సుందరమైన కొండ ఇలా ఉంది, ఇలా ఉంది అని అనుకుంటూ ఉండేవాళ్ళం. అందుకే ఒక మహత్ కార్యం ఏం చేయాలని ఆలోచించగానే అప్పుడు మీసేవ గురుగారు ఒక మంచి ఇది చెప్పారనమాట. ఏదంటే 79వ స్వతంత్ర దినోత్సవం నాడు కొండ ఎక్కి మూడు రంగులు మన జాతీయ పతాకాన్ని అలా అక్కడ వేద్దామని అనగానే, ఇది చాలా మంచిది కదా, ఈ అందమైన కొండకు ఇంకా మహత్కారం, ఇంకా మహా అందంగా కనిపిస్తుంది కదా అనే దాంతో ఎంత కష్టమైనా పర్లేదు, ఎన్ని వ్యయ ప్రయాసాలైనా కానీ కూర్చి నా వంతు సహకారం నేను చేస్తానని చెప్పగానే వెంటనే తన బృందం ద్వారా అందరూ తరలి వచ్చారు. మేము అందరూ నిన్న వెళ్ళి 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా, అలాగే ఇంకొకటి ఏమంటే ఇది ఇంకా స్టార్టింగ్ మాత్రమే. 80వ స్వతంత్ర దినోత్సవం నాటికి ఇంకా పెద్దగా రూపాంతరం చెందడానికి అన్ని సహాయ సహకారాలు కూరుస్తారు. నా వంతు నేను కృషి చేస్తాను. కుందుర్పి గ్రామంలో ఇటువంటి ఏ విధమైన ఎల్లప్పుడూ సహకారం అందిస్తామని నేను మాటిస్తున్నాను.
Thank you Satti గారు, మీ సేవ గురువు గారు, మీకు ప్రత్యేక ధన్యవాదాలు. మన భారతదేశం పైన, మన త్రివర్ణ పతాకంపై మీకు ఉన్న అభిమానానికి చాలా కృతజ్ఞుణ్ణి. కుందుర్పి ప్రజలందరి తరపున, మన మండల ప్రజలందరి తరపున మీకు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు.
నమస్కారం.